అన్ని విద్యలు ఈశ్వరుడు ఇచ్చినవి. ఆయన పేరే ఈశాన సర్వ విద్యానం ఈశ్వర సర్వభూతానం. చిత్రం ఏంటంటే మీరు ఏదైనా నోములు కథ చదవండి, వ్రతాలు కదా, కైలాస పర్వతంబున గౌరీదేవికి sivudu ఇట్లు ఆనతిచ్చెను, అక్కడ కూడా అవే ఉంటాయి. కనుక శాస్త్రములకి రెండు పేర్లు, నిగమం ఆగమం. నిగమం అంటే నిర్గమించినవి, ఆగమం అంటే ఆగమించినవి, రెండు ఒకటి అర్థం. అంటే sivuని నుంచి, భగవంతుడి నుంచి వచ్చే అని అర్థం అండి ఇక్కడ. అయితే మన వాళ్ళు అర్థం చేసుకోవడానికి నిగమం అని వేదాలకు పేరు పెట్టారు, ఆగమం అని మంత్రశాస్త్రాలకు పేరు పెట్టారు. ఈ రెండూ కలిపి సనాతన ధర్మం, నిగమం ఆగమం. కానీ ఆగమాల ప్రకారంగా ఉపాసనా పద్ధతులన్నీ ఆగమాల్లో చెప్పబడుతుంటాయి. నిగమంలో సూక్ష్మ రూపంగా ఉపాసనలు కర్మలు చెప్తూ వేదాంతం కూడా చెప్పబడుతుంటుంది. ఇక్కడ నిగమాగమాలే హిందూ మతానికి మూలం, ఇది ముందు తెలుసుకుంటే చాలు. ఇక్కడ నిగమాలు చాలా ఉన్నాయి, ఆగమాలు చాలా ఉన్నాయి. నిగమము పరమాత్మ నుంచి వచ్చినది, ఆగమము ఆయన నుంచి వచ్చిందిట. ఆగమం అనే మాటకి ఏం చెప్పారంటే sivuని నుంచి పార్వతీదేవి చెవికి ఆగమించినవి కనుక ఆగమములు అని పేరు పెట్టారు ఇక్కడ. అంత అమ్మవారు చెప్తున్నట్ట. ఇది మనం ఊహిస్తూ ఉంటే sivudu అటు తిరిగి చెప్తూ ఉంటే అమ్మవారు ఆయన వైపు చూస్తూ ఉన్న ఒక దృశ్యం కనబడుతుందండి. మీకు ఈ స్వరూపం కనబడాలంటే కాంచీపురంలో ఏకామ్రనాథుని మందిరానికి వెళితే ఆ విగ్రహం వెనకాల శివపార్వతుల రూపం ఉంటుంది. మీరు ఎప్పుడైనా చూసారు లేదు, శివలింగం వెనకాల ఆ విగ్రహం ఉంటుంది. ఆ విగ్రహంలో sivudu అమ్మవారిని చూస్తున్న, అమ్మవారు sivuని చూస్తూ ఉంటారు ఇక్కడ. అంటే వాళ్ళిద్దరితో మాట్లాడుకుంటున్నారు. వాళ్ళ మాటలు లోకానికి ఎంతో ప్రయోజనం కలుగుతాయి. అలా మీరు మాట్లాడుకుంటున్న మాటలు ఎప్పుడు వింటానో కదా అన్నాడు. ఆ యోగం ఒక్కడికి దక్కిందిట, వాళ్ళు ఒళ్ళో కూర్చుని కుమారస్వామికి. అలాంటి పుత్రత్వం పొందగలిగితే దొరుకుతుందండి ఇక్కడ. కానీ భావం ఎంత బాగుంది, మీ ఇద్దరు ముచ్చట్లాడుతున్నవి అవి ఎలా ఉంటాయో చెప్తున్నాడు. వాళ్ళిద్దరు మాటలకున్న లక్షణాలు శ్రీమంతి, అవి శ్రీమంతములు. sri అనే మాటకి ఎన్నో అర్థములు ఉన్నాయి. జ్ఞాన సహితములు అని అర్థం. sri అంటే జ్ఞానం అని అర్థం. అంతేకాదు sri అంటే శోభ, చక్కగా ఉన్నాయి, జ్ఞానంతో కూడి ఉన్నాయి. పావనతరాణి రెండవ లక్షణం ఏంటంటే బాగా పవిత్రం చేస్తాయి మనల్ని. వాళ్ళు చెప్పిన మాటలు మనల్ని పవిత్రం చేస్తాయి. సర్వోత్తరాణి అన్నిటికంటే ఉత్కృష్టములుగున్నాయి. హృదయాద్వయ జీవనాని, ఇది అద్భుతమైన వాడు చెప్పాడు. హృదయ అద్వయ జీవనం అంటే అర్థం, నువ్వు చెప్తే చెప్పావు కానీ నాకంత నచ్చలేదని ఆవిడ అనదట. అది నువ్వు పొరపాటు పడ్డావని ఆయన అన్నాడు. ఎందుకంటే ఇద్దరు హృదయం ఒకటి కనుక వాళ్ళు చెప్పే విజ్ఞానం శివసమ్మతం శక్తి సమ్మతం, ఇద్దరికీ సమ్మతమైనవే. అంతేగాని ఆయన అభిప్రాయం అంటే ఆవిడది కాదు, ఆవిడ అభిప్రాయం అంటే ఆయనది కాదు అని ఒపీనియన్ డిఫరెన్సెస్ లేవు అని చెప్తున్నాడు ఇక్కడ. వాళ్ళిద్దరూ హృదయ అద్వయ జీవనాని, ఇద్దరిది ఒకే హృదయం. ఇద్దరిది ఒకే హృదయం అంటే లోకం తరించాలనే హృదయమే ఇద్దరిది. కనుక అడగవలసిన అవసరం లేని ఆవిడ, sivuని జ్ఞానమే అయిన ఆవిడ అడుగుతూ ఉంటే sivudu చెప్తూ ఉన్నాడు. అవి శాస్త్రముఖముగా ఋషులు దర్శించి మనకు అందించారు ఇక్కడ. అందుకు హృదయాద్వయ జీవనాని అనే మాట అందమైన మాట.
ఇలాగ అన్యోన్యం ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్న ఈశా తవచ అద్రితనూజాయాహ, నీది అద్రితనూభవ అంటే కొండలరాజు కూతురైన అమ్మవారిది, మీ ఇద్దరి యొక్క సల్లాప రూప వచనాన్ని, సల్లాప అంటే సత్ లాప సల్లాప అంటే చక్కని మంచి మాటలాడుతున్న మీ వచనములు కదా శృణోమి, ఎప్పుడు వింటానో కదా అన్నాడు. ఇందాక ఎప్పుడు దర్శిస్తానో కదా అన్నాడు, ఇప్పుడు ఎప్పుడు వింటానో అంటున్నాడు. మరొకటి వినాలనుకుంటున్నాడు చూడండి. ఇది సౌండ్స్ ఆఫ్ కైలాస. ఎందుకంటే మన సౌండ్స్ ఆఫ్ వరల్డ్ చాలా తెలుసు, ఎన్ని శబ్దాలో వింటూనే ఉన్నాం. ఇప్పుడు బీప్ సౌండ్స్ చాలా ఎక్కువ ఉన్నాయి మనకి, పొద్దున్న నుంచి రాత్రి వరకు అవొక సౌండ్స్. అసలు ఈ సౌండ్స్ ఎప్పుడు వినట్లేదు, ఈ సౌండ్స్ వినాట. ఈ మంచి సౌండ్ అప్పుడే చెప్పేశారు, ఏది అమ్మ అయ్యా మాట్లాడుకుంటున్న మాటలు. ఇప్పుడు మరొక మాటలు, రూపం కంటికండి, శబ్దం చెవికి. ఇప్పుడు రెండూ మనకి ఇంద్రియాలకు కనబడినవే. ఈ శబ్దములు దివ్య శబ్దములు. కైలాస శబ్దాలకు అనుసంధానం చేయడం అంటే శంభో శివ నాకును నాదమునకు సంధానమును కావించు. నాదానుసంధానం అంటే అనే విద్యని ఇక్కడ ఈ రూపంలో చూపిస్తున్నారు. సామాన్యులకు కూడా కైలాస శబ్దాలు అనుకుంటూ ఉన్న నాదానుసంధానం ఇది ఎలాంటిదంటే కొన్ని సాధనలు చెప్తుంది యోగశాస్త్రం. అది చేస్తూ ఉంటే, ఇందాక శబ్దాల గురించి చెప్పాం కదా, అది ఏమనుకుంటుంది, ఈ శబ్దాలు అలవాటు కానీ ఆ శబ్దాలు అంత తేలిగ్గా అది ఊహించుకోవాలి. రూపాన్ని ఊహించుకున్నవాడు ఈ శబ్దాన్ని మాత్రం ఊహించుకోలేవు. అది ఇంద్రియ విషయమే, ఇది ఇంద్రియ విషయమే కనుక శబ్దాలను ఊహించుకుందాం. ఇక్కడ యోగులు సాధన చేస్తున్నప్పుడు ఒక దశకి వాళ్ళు వస్తే, దశ అంటే ఒక స్టేజ్, చెయ్యిగా చెయ్యిగా ఒక స్టేజ్కి వస్తారు. ముందే అది వచ్చేదండి, ఇవాళ కూర్చొని రేపు ఇంకా రాలేదే, అందుకే నమ్మకం పోయింది అన్నాడు ఒకడు. అరే ఈ పాటి సాధనకే నీకు వచ్చేస్తే నమ్మకం పోవడం ఏంట్రా బాబు, ఎంత సాధన చేయాలి? ఈయనే అన్నాడు, అలాంటి భాగ్యం ఉందా, జన్మాంతర సహస్రములు పుణ్యములుంటే కానీ దొరకదే, నాకు దొరుకుతుందా అని అనడంలో ఆర్తి కనబడుతుంది. కానీ అలాంటి సాధన చేస్తే కొన్ని ధ్వనులు వినబడతాయట. అది ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్క ధ్వని వినబడుతుంది లోపల. ఆ ధ్వనులు సిద్ధికి పూర్వరంగములు అంటాడు ఇక్కడ. అంటే ఇంకా సిద్ధి దొరుకుతుంది అనగా ముందు అవి వినబడుతుంటాయి ఇక్కడ. అంతే కొందరు ఊహా శబ్దాలు వినబడతాయి, భ్రాంతి శబ్దాలు, వాటి గురించి నేను చెప్పట్లేదు ఇక్కడ. అందుకే ఏది యోగము ఏది భ్రాంతి అనేది గురు శిక్షణలో తెలుసుకోవాల్సిన అంశములు ఇవన్నీ కూడా. మొత్తానికి ఇలాంటి శబ్దముల గురించి శాస్త్రం వర్ణించింది, మనం కన్ఫ్యూజ్ అవ్వకుండా. నాకు కూడా మొన్న ఉదయం వినబడిందండి రాత్రి గజ్జలు చెప్పుడు ఎక్కువ వినబడుతుంటే మాకు ఈ మాటలు ఎక్కువ. కానీ ఈ శబ్దాలు వినడం గురించి కూడా నాదశాస్త్రం ప్రత్యేకంగా చెప్పింది. ప్రతిదానికి ఏది కరెక్టో పోల్చుకోవడానికి శాస్త్రం ఉందండి, ఎవడికి వాడికి అప్లై చేసుకోక్కర్లేదు, అంత చక్కగా ఉన్నాయి మనకన్నీ. అలా వినబడతాయట నాదాలు కొన్ని. ఆ నాద అనుసంధాన ప్రక్రియలో క్రమక్రమక్రమంగా వివిధ నాదములు వినబడతాయి అంటూ దశవిధ నాదములు చెప్పారు. 10 విధాల నాదముల గురించి శాస్త్రం వర్ణిస్తుంది.
అలాంటి నాదములు వంటివే ఇవి కూడా, కైలాస నాదములు ఇవన్నీ. కైలాసం అంటే అలౌకికం, ఈ లోకానికి సంబంధించింది కాదు. అలాంటి శబ్దాలు, ఆ శబ్దాలు అల్టిమేట్ ఏంటంటే అమ్మవారు అయ్యవారు మాట్లాడుకున్నది. ఇప్పుడు వినపడుతున్న శబ్దం అసలు కైలాసంలోకి వెళ్ళగానే మనకి అది కనబడితే చాలుట, ఆ శబ్దం వినబడాలి. అనేక లీలాగతి చాతురీయుతం తవేశ వోఢుర్వృషభస్య నర్తితం సభూషణధ్వాన ఖురారవం కదా కరిష్యతి శ్రోత్రయుగోత్సవం మమ. శ్రోత్రయుగోత్సవం, ఇంకోటి నేత్రయుగోత్సవం. నేత్రయుగోత్సవం రూపం, శ్రోత్రయుగ ఉత్సవం, రెండు చెవులకి పండుగ. ఏమిటయ్యా అంటే అదిగో ఆ కైలాసంలో రకరకాల గతులతో నడుస్తూ ఉంటాడు ఎవడు? వృషభేశ్వరుడు, నందీశ్వరుడు. అనేక లీలాగతి చాతుర్యతం. మీకు తెలుసో లేదో పూర్వం గంగిరెద్దులు ఇంకా రకరకాల వృషభాల చేత వాళ్ళు ట్రైనప్ చేసి చేస్తుంటారు. ఇక్కడ వాళ్ళు ట్రైనింగ్ ఇవ్వాలి కానీ కైలాసంలో వృషభంకి అక్కర్లేదు, ఎప్పుడు ఆనందంగా ఉంటుంది. అందుకే దాని పేరు నంది. నంది అని ఎందుకు పేరు పెట్టారంటే ఎప్పుడు ఆనందంగా ఉంటాడట, అప్పుడప్పుడు కాదు. ఎప్పుడు ఎందుకు ఆనందంగా ఉంటాడంటే ఎప్పుడు శివుడిని చూస్తాడు కనుక ఎప్పుడు ఆనందంగా ఉంటాడు. ఎవడి దృష్టి శివుడిపై ఉంటుందో వాడు ఎప్పుడు ఆనందంగా ఉంటాడు. అలా శివుని భక్తుడే అక్కడ తిరుగుతున్నాడు. అనేక లీలాగతి చాతుర్యతం, ఆ పాదాలు, ఆ నాలుగు పాదాలు తిప్పడం, అది ముందుకు వంగడం, పైకి ఎత్తడం, ఇలాంటి చాతుర్యాలు చూపిస్తూ ఉన్నవాడు. పైగా శివుణ్ణి భరించగలిగిన అదృష్టం ఉందండి ఆయనకి. అందుకే తవ ఈశ ఓఢు, ఓఢు అంటే భరించడం, నిన్ను మోయడానికి తగినటువంటి వాడైన వృషభేశ్వరుడు అనేక అలంకారాలతో ఉన్నాడు. పెద్ద గంగడోలు ఆయనకుంటుంది, చిన్న చిన్న గంటలు వేలాడుతూ ఉంటాయి. కాలి గిట్టల దగ్గర కూడా గంటలు ఉంటాయి. అదే ఖురారవం, ఖురం అంటే కాలి గిట్టలు, వాటికి కూడా గంటలు మొదలైనవి ఉన్నాయి. పైగా విస్తారమైనటువంటి వీపండి. ఒకప్పుడు అనుకున్నాం శివుడు ఎలా కూర్చోగలడు దాని మీదని, కానీ గోకర్ణ క్షేత్రంకి వెళ్ళినప్పుడు వృషభాన్ని చూడడం జరిగింది. ప్రత్యేక వృషభం. అది ఎలా ఉంటుందంటే విస్తారమైన సోఫాలా ఉంటుందండి పైన, సామాన్యంగా అంత విస్తారంగా ఉంటుంది. ఓహో, ఇదే ఇలా ఉంటే నందీశ్వరుడు ఎలా ఉంటాడు ఊహించవచ్చు అక్కడ.